కాలేజ్ కానీ ఎంప్లాయ్మెంట్ కానీ ఎంతోమంది పేదలు వస్తూ ఉంటారు. అంతా ఫ్రీగా తినేసి వంకేసి పోతూ ఉంటారు. అయ్యా చాలా సంతోషం ఉంది మాకు, ఇది ఇట్టే కంటిన్యూ చేయండి మీరు అనేసి ఈ పథకం చాలా బాగుండాలి.
కార్మికులు, విద్యార్థులు, డ్రైవర్ అన్నలు ఇలా ఎందరో పేదల ఆకలి మంటలను తీర్చడం కోసం రెండు వేల పదహారులో టీడీపీ ప్రభుత్వం అన్నా క్యాంటీన్లను ప్రారంభించింది.
చంద్రబాబు నాయుడు సీఎంగా ఉండేటప్పుడు ఇక్కడ ఎదురుగానే అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేశాము. దాంట్లో పేదలు, బలహీన వర్గాలు, ఇక్కడ గవర్నమెంట్ పిల్లలు పేదలు వస్తారు, చదువుకునే పిల్లలు ఉన్నారు. ఎక్కువ వాళ్ళు వచ్చి ఇక్కడ ఐదు రూపాయలు అప్పుడు తినేవారు.
ఇక్కడ ఇవాళ మాత్రం five hundred five hundred five hundred మనుషులకి భోజనం పెడుతున్నాం అమ్మ.
కేవలం ఐదు రూపాయలకే మూడు పూటల పేదల కడుపు నింపుతున్న అన్నా క్యాంటీన్లపై వైసీపీ ప్రభుత్వం పగబట్టింది. అధికారంలోకి వచ్చి రాగానే వేల సంఖ్యలో క్యాంటీన్లను జగన్ రెడ్డి సర్కార్ మూయించి వేసింది.
అన్నా క్యాంటీన్ పేదవాడికి కడుపు నిండా తిండి పెట్టాలని అన్నా క్యాంటీన్ పెడితే ఏం చేశారని అడుగుతున్నా.
ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చినాక ఈ అన్నా క్యాంటీన్ కావాల్సినే ఏదో చంద్రబాబు స్టార్ట్ చేశారు, దాన్ని మూసేసి చాలా ఇబ్బందులు పడుతా ఉన్నారు. మేము కొన్ని రోజులు చూసాము, ఇలా పిల్లలు ఒక బాధలు, ఇక్కడ కార్మికులు ఒక బాధలు చేసి ఎదురుగానే ఒక రెంట్కు భవనం తీసుకొని దీంట్లో ఉచితంగా రోజుకి రెండు వందల మందికి అందరికీ అన్నదానం చేస్తున్నాం. ఇక్కడ పోయే వాళ్ళు, వచ్చేవాళ్ళు, ఆటో వాళ్ళు, లారీ వాళ్ళు, ఈవెన్ ట్రాక్టర్ కూలీలు కూడా వచ్చి ఎవరు అందుబాటులో ఉంటే పన్నెండున్నర నుంచి ఒకటిన్నర వరకు ఎవరుంటే వాళ్ళకి వచ్చి తినేసి హ్యాపీగా పోయేవాళ్ళు.
పేదల ఆకలిని కూడా ఓ రాజకీయ చర్యగా చూడటం ఒక్క జగన్ రెడ్డికే సాధ్యం. అన్నమో రామచంద్ర అంటూ బతుకుపై పోరాటం చేస్తున్న నిరుపేదల పొట్టకొట్టే ఈ వైసీపీ ప్రభుత్వం.
చంద్రబాబు నాయుడు సీఎం అయ్యే వరకు ఈ క్యాంటీన్ని ఆవకుండా రన్ చేసి అతను సీఎం చేసి పాత చోటని మళ్ళా క్యాంటీన్ ఓపెన్ చేసే వరకు నా సాయ శక్తులా కృషి చేస్తున్నాను.